హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆమె కార్ దిగి వికాస్ని చూస్తూ, మీరు పోలీసా, ఎన్ని రూల్స్ మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. వికాస్, ఏంటి మేడం రూల్స్ మాట్లాడడానికి పోలీస్ మాత్రమే అయి ఉండాలా అని అడుగుతాడు. ఆ డాక్టర్, అదేం లేదు ఊరికే అడిగాను అని అంటుంది. వికాస్, మీరు అన్నది నిజమేలేండి, నేను పోలీస్నే, అసిస్టెంట్ కమిషనర్ వికాస్ చంద్ర అని చెప్తాడు. ఆమె ముఖంలో ఒక్కసారిగా ఏదో తెలియని ఆనందం వచ్చి చేరుతుంది. అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి, నా పేరు శిశిర, ఇప్పుడు నేను వచ్చే దారిలో ఒక వ్యాన్ చూశాను. అందులో ఉన్న అమ్మాయిలందరూ స్పృహ లేకుండా ఉన్నారు. అందులో దాదాపు అర డజన్ మంది అమ్మాయిలు ఉన్నారు. ఒక అమ్మాయికి మాత్రం ఆస్తమా ఉన్నట్లుంది. బాగా ఆయాసపడుతూ ఉంటే కారు పక్కన ఆపారు. నేను అటుగా వెళ్తూ ఆ అమ్మాయికి చెక్ చేసి కావాల్సిన మెడిసిన్స్ రాసిచ్చాను. కానీ నాకు ఆ వ్యాన్ నడిపే వాళ్ళని, ఆ అమ్మాయిల్ని చూస్తే ఏదో తేడాగా అనిపించింది. మీరు పోలీస్ అంటున్నారు కాబట్టి నా అనుమానం నిజమో కాదో ఒకసారి చెక్ చేయరా ప్లీజ్ సార్. ఒకవేళ నిజమే అయితే ఆ అమ్మాయిలని కాపాడినట్టుగా కూడా ఉంటుంది. పాపం సార్, ఆడపిల్లలు, వాళ్ళు ఎక్కువ దూరం కూడా వెళ్ళుండరు అని చెప్తుంది. ఆమె మాటలు విని వికాస్, గోపాల్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అయితే రామ్ చెప్పింది నిజమే, జీవా కూడా ఆ కారులోనే ఉండి ఉంటుంది అని అనుకుని వెంటనే ఆమెకి thanks చెప్పి తమ కార్ దగ్గరికి పరిగెడతారు. గోపాల్ కార్ని వేగంగా పోనిస్తాడు. ఇక అక్కడ భూపతి తన మనుషులకి సైగ చేయగానే వాళ్ళంతా ఒక్కసారిగా రామ్ మీదకి వస్తారు. రామ్ జానకిని వాళ్ళ నుండి రక్షిస్తూనే వాళ్ళని కొడుతూ ఉంటాడు. మహాలక్ష్మి అమ్మవారికి ఒక పక్కగా వెళ్ళి నిలబడుతుంది. యుగంధర్ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న ఏంటిదంతా, ప్రశాంతంగా పూజ జరగాల్సిన చోట ఈ గొడవలేంటి అని అంటాడు. భూపతి గరుడాద్రితో, చూడండి స్వామి, అమ్మవారి పూజ ఆగడానికి వీల్లేదు. ఈరోజు కుంకుమార్చన ఉంది కదా, దాన్ని మొదలు పెట్టండి, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని మండపం మీద నుంచి మహాలక్ష్మిని కిందకి లాక్కొని వెళ్తాడు. యుగేందర్ తండ్రికి అడ్డం వచ్చి, నాన్న మీరు ఇలా చేయడానికి వీల్లేదు, మీరు చేస్తుంది సరైనది కాదు. ఆ గరుడాద్రి చెప్పింది విని ఒక అమ్మాయిని పద్దెనిమిదేళ్లుగా బంధించడం సరైన పద్ధతి కాదు నాన్న, ఇకనైనా మారండి, తనని తన వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వండి, తనకి స్వేచ్ఛనివ్వండి నాన్న అని వేడుకుంటాడు. భూపతి యుగేందర్తో ఆవేశంగా, ఇంకొక మాట మాట్లాడావంటే ఒక్కగానొక కొడుకు అని కూడా చూడను, మర్యాదగా అడ్డు తప్పుకో యుగేందర్ అని అంటాడు. యుగేందర్, లేదు నాన్న, మీరు ఇలా చేయడానికి నేను ఒప్పుకోను. అయినా నాకు మహాలక్ష్మి అంటే ఇష్టమే లేదు, నేను ఇంకొక అమ్మాయిని ప్రేమించాను, తనని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. యుగేందర్ అలా చెప్పగానే భూపతి అతని చెంప మీద కొడతాడు. భూపతి కొట్టడంతో యుగేందర్ కింద పడినప్పటికీ మళ్ళీ లేచి, నాన్న నేను మాత్రం మహాలక్ష్మిని మళ్ళీ ఆ నరకానికి తీసుకువెళ్ళను, తను ఖచ్చితంగా రామ్తో వెళ్ళి తీరుతుంది, ఇందుకు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే అని అతనికి అడ్డుపడతాడు. అక్కడ జరుగుతున్న గొడవకి వచ్చిన భక్తులందరూ అటు ఇటు చెల్లా చెదురవుతారు. వాళ్ళంతా దూరంగా వెళ్ళిపోయి జరిగేదంతా చోద్యం చేస్తూ ఉంటారు.
కనీసం ఒక్కరు కూడా భూపతి చేసే దౌర్జన్యానికి ఎదురు చెప్పరు. అసలు చెప్పేంత ధైర్యం కూడా చేయరు. భవానీ, ఏమండి దయచేసి దాన్ని వెళ్ళనివ్వండి. వాడే దాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పినప్పుడు ఇంకా మనం బలవంతంగా పెళ్లి చేసినా కూడా వాళ్ళు సంతోషంగా ఉండరు అని అంటుంది. భూపతి భవానీ మెడ మీద గట్టిగా పట్టుకొని నొక్కుతూ, నాకు తెలిసే నీకు ముందు నుంచి దీని మీద ప్రేమ ఎక్కువ అని, ఆ ప్రేమతోనే ఇలాంటిదేదో చేస్తావని ప్రతి క్షణం నిన్ను దీన్ని కాచుకునే కూర్చున్నాను. కానీ నా వెనుక నా కళ్ళు కప్పి ఇంత నాటకం జరిపించావు అంటే నువ్వు మామూలు ఆడదానివి కాదు అని అంటాడు. మహాలక్ష్మి భూపతి చేతిని కొడుతూ, వదలండి అయ్యగారు, అమ్మని వదలండి, మీరు ఇలా చేయడం సరికాదు, అమ్మకి అసలు ఏమీ తెలియదు, వదలండి అని కొడుతూ ఉంటుంది. రమ్య భూపతి దగ్గరికి వెళ్ళబోతే నీలాంబరి ఆమెను పట్టుకుని వెనక్కి లాగి, ఏంటే పిచ్చిగాని పట్టిందా, మీ మామయ్య ఎంత ఆవేశంలో ఉన్నారో చూడు, నువ్వు వెళ్ళావంటే చంపి పారేస్తారు, వీళ్ళకి సహాయం చేస్తున్నందుకు కాబట్టి నోరు మూసుకొని ఉండు అని రమ్యని వెళ్ళనివ్వకుండా బలవంతంగా రవలి సహాయంతో పట్టుకొని ఉంటుంది. భూపతి మహాలక్ష్మిని పిట్టను లాగినట్టు ఒక్క చేతితో వెనక్కి లాగి పడేసి భవానీని దూరంగా నెడతాడు. దాంతో భవానీ వెళ్ళి అమ్మవారికి ఎదురుగా ఉన్న పోతురాజు స్వామి రాయి మీద పడుతుంది. ఆమె తల పగిలి రక్తం చిందుతుంది. ఆ రక్తం పోతురాజు స్వామిని తడిపేస్తుంది. భవానీ తల నుండి రక్తం వస్తూ ఉంటే మహాలక్ష్మి ఏడుస్తూ భూపతి చేతిని విడిపించుకుని భవానీ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ చూడండి ఎలా రక్తం వస్తుందో అని అంటూ తన చున్నీని తీసి ఆమె తలకి కట్టు కడుతూ ఉంటే భూపతి మహాలక్ష్మి జుట్టు పట్టుకుని లేపి, ఒసేయ్ ఇన్నాళ్ళు లేని ధైర్యం ఇప్పుడు వచ్చిందంటే కేవలం దీన్ని చూసుకునే కదా, అందరూ కలిసి నన్ను మోసం చేసి దీన్ని పంపిద్దామని అనుకున్నారేమో, అది ఎప్పటికీ కుదరదు, ఇది జీవితాంతం నా ఇంట్లో పడి చావాల్సిందే అని అంటూ మహాలక్ష్మిని లాక్కొని వెళ్తుంటే రామ్ మండపం దగ్గర నుంచి మహాలక్ష్మి దగ్గరకు వస్తూ, కానీ అంతలోనే భవానీ గుడి బయట ఉన్న మహాలక్ష్మి అమ్మవారు చెట్టు దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసుకొని భూపతితో, మర్యాదగా మహాలక్ష్మిని వెళ్ళనివ్వండి, లేదంటే కట్టుకున్న భర్త అని కూడా మిమ్మల్ని చూడను అని అంటుంది. భూపతికి భవానీ అలా ఎదురు తిరగడంతో అతనిలో ఉన్న క్రూర మృగం నిద్రలేగుస్తుంది. అతను విచక్షణ కోల్పోయి భవానీ చేతిలోని త్రిశూలాన్ని ఒంటి చేత్తో లాక్కొని అదే త్రిశూలంతో ఆమెని పొట్టలో పొడుస్తాడు. అది చూసిన మహాలక్ష్మి పెద్దగా అమ్మా అని అరిచి ఆమె దగ్గరకు వెళ్ళి గుండె పగిలేలా ఏడుస్తూ భవానీ తలను ఒడిలోకి తీసుకొని అమ్మా అమ్మా లేగండి అని ఏడుస్తుంది. భవానీ రక్తంతో తడిసిన తన చేతితో మహాలక్ష్మి చెంప తడిమి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మహా, ఇక్కడ మాత్రం ఉండొద్దు, ఈ నరకంలో వీళ్ళు నిన్ను బ్రతకనివ్వరు అని అంటుంది. మానస యుగంధర్లు భవానీని తీసుకొని తమ కారులో ఎక్కించుకొని మెడికల్ క్యాంప్కి తీసుకొని వెళ్తారు. మహాలక్ష్మి కూడా వెళ్తుంటే భూపతి ఆమెను వెనక్కి లాగుతాడు కారులో ఎక్కనివ్వకుండా. మానస కారు పోనివ్వు యుగంధర్, జానకి గురించి సత్య రామ్ చూసుకుంటారులే అని అనడంతో యుగంధర్ కారును ముందుకు పోనిస్తాడు.
రామ్ భూపతి మనుషులు అందరినీ మట్టి కరిపిస్తాడు. ఒక పక్క గొడవ జరుగుతూ ఉంటే మరొక పక్కన గరుడాద్రి అమ్మవారికి కుంకుమాభిషేకం మొదలు పెడతాడు. ఊర్లో నుండి సేకరించిన కుంకుమ మొత్తాన్ని పైన అమ్మవారిపై నుండి ఒక్కసారిగా పోస్తారు. గరుడాద్రి కుంకుమతో అభిషేకం చేస్తూ ఉంటే భూపతి మహాలక్ష్మిని చూసింది చాలే కానీ ఇంకా పద అని అంటూ ఆమె జుట్టు పట్టుకుని పైకి లేపుతాడు. రామ్ భూపతికి ఎదురుగా నిలబడి, ఎక్కడికి వెళ్ళేది, మహాలక్ష్మి నాతో తప్ప ఇంకెక్కడికి రాదు అని అంటూ అమ్మవారి ఆయుధం అయిన కత్తిని అందుకుంటాడు. మహాలక్ష్మి పైకి లెగుస్తూ లెగుస్తూ కింద పడి ఉన్న ఆ పరమశివుడి ఆయుధం త్రిశూలాన్ని తీసుకుని భూపతి పొట్టలో పొడుస్తుంది. భూపతి పెద్దగా అరుస్తూ కింద పడిపోతాడు. మహాలక్ష్మి అలా చేస్తుందని ఊహించని రామ్ సత్యతో పాటు అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయి మహాలక్ష్మినే చూస్తూ ఉంటారు. కింద పడిన భూపతి మీద మహాలక్ష్మి ఒక కాలు పెట్టి త్రిశూలాన్ని లాగి మళ్ళీ పొడుస్తుంది. ఆ రక్తం చింది మహాలక్ష్మి ముఖం మొత్తం ఎర్రగా మారిపోతుంది. నిప్పులు కక్కుతున్న పెద్ద పెద్ద కళ్ళతో, గాలికి అలల్లాగా ఎగురుతున్న పొడవైన జుట్టుతో, శరీరం మనసు పట్టలేని ఆవేశంతో ఊగిపోతూ కనిపిస్తున్న మహాలక్ష్మిని చూస్తుంటే రామ్కి గుడిలో ఉన్న అమ్మవారే ప్రత్యక్షంగా మహాలక్ష్మి రూపంలో వచ్చి తన ఎదురుగా నిలబడి రాక్షస సంహారం చేస్తుందా అన్నట్లుగా అనిపిస్తుంది. మహాలక్ష్మి ఆవేశంగా, ఎన్ని పాపాలు చేసావురా, చిన్నప్పుడు నా తల్లిదండ్రులను చంపావు, కన్న కూతుర్ని కూడా లేకుండా పసికందుని పురిట్లోనే కడతీర్చి కట్టుకున్న భార్యకే తీరని కడుపు కోత మిగిల్చావు, ఒక ఆడపిల్లని అని చూడకుండా నన్ను పశువును కట్టేసినట్లు నీ ఇంట్లో బంధించావు, ఇప్పుడు కట్టుకున్న భార్య అన్న ప్రేమ కూడా లేకుండా ఆమెను చంపావు, నువ్వు మనిషివి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివి, నీలాంటి వాడు భూమి మీద బ్రతికే హక్కు లేదు అని అంటూ అతడిని మళ్ళీ పొడుస్తుంది. ఈసారి త్రిశూలం నేరుగా అతని గుండెల్లోకి దిగుతుంది. దాంతో భూపతి అక్కడికక్కడే కన్నుమూస్తాడు. ఆ సమయంలో భక్తులందరికీ మహాలక్ష్మి నిజంగానే వాళ్ళు కొలిచే ఆ ఊరి గ్రామ దేవత యార్లమ్మ తల్లి ఆమె ఒంట్లోకి వచ్చి రాక్షస సంహారం చేసిందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఆభరణాలు కిరీటాలు లేని అమ్మవారిగా ఊరి ప్రజలకి మహాలక్ష్మి కనబడుతుంది. బంగారు వర్ణంతో మెరిసే ఆమె మేని ఛాయ మీద ఎర్రటి రక్తంతో తడిసిన ఆమె ముఖంతో మరికొంతమందికి ఆమె రాక్షసుల్ని సంహరించిన కాళికాదేవిలాగా కనిపిస్తుంది. కేశవరాజు మనుషులు ఒక చోట మెడికల్ షాప్ కనిపించడంతో కారాపి ఆ డాక్టర్ శిశిర రాసిచ్చిన మందులని తీసుకుంటూ ఉండగా జీవకి మెలకువ వస్తుంది. ఆమె తన చుట్టూ ఉన్న పరిసరాలను గమనించి తనతో పాటు ఉన్న అమ్మాయిల్ని చూసి బాధగా కన్నీరు పెట్టుకుంటుంది. ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకోవాలని నెమ్మదిగా వ్యాన్ దిగబోతూ ఉంటే డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతను చూసి, ఎక్కడికే పారిపోతున్నావు, ఆగు అని అంటూ ఆమె చేతిని పట్టుకుని బండి దిగనివ్వకుండా లాగుతాడు. జీవ అతనిని కొడుతూ, నన్ను వెళ్ళిపోనివ్వండి, అసలు నేనెవరో తెలుసా మీకు, మా నాన్న ఎవరో తెలుసా, ఆయనకు తెలిసిందంటే మిమ్మల్ని ప్రాణాలతో వదలడు, వదలండి నన్ను అని అంటూ గొడవ చేస్తూ ఉంటే అతను జీవ రెండు చెంపలను వాయిస్తాడు. నోరు మూసుకొని కూర్చో, లేదనుకో ఇప్పుడే ఇక్కడే నేను చంపి పారేసి అప్పుడు మీ నాన్న ఎవరో కనుక్కుంటాను, మీ నాన్న ఎవడైనా సరే నాకేం భయం లేదు, అని ఆమె మీద అరుస్తాడు. జీవ చెంప మీద అతని చేతి వేళ్ళు ఎర్రగా వాతలు తేలి మంట పెడుతూ ఉంటే ఆమెకి చాలా ఏడుపు వస్తుంది. ఇంతలో మందుల కోసం దిగిన మిగతా ఇద్దరు వ్యాన్లోకి ఎక్కి జీవాకి మళ్ళీ మత్తు మందు వాసన చూపించడంతో ఆమె మళ్ళీ స్పృహ తప్పి పడిపోతుంది. జీవ పూర్తిగా స్పృహ తప్పింది అని అనుకున్నాక బయలుదేరుతుండగా గోపాల్ వాళ్ళ బండికి అడ్డంగా తన కార్ని ఆపుతాడు. తమ వ్యాన్ పోనివ్వకుండా అడ్డంగా వచ్చి ఆగిన కారును చూసి ఆ బండి నడుపుతున్న అతను కారు దిగి, ఎరా కళ్ళు దొబ్బాయా ఏంది, బండి కనిపించడం లేదా, మా బండి పోకుండా అడ్డంగా పెట్టావు అని అడుగుతాడు. వికాస్ కారు నుండి దిగి వాడిని లాగి పెట్టి కొట్టి, బండిలో ఏముందిరా అని అడుగుతాడు. అతను చెంప పట్టుకొని ట్రావెల్ వ్యాన్ సార్, ప్యాసింజర్లు ఉన్నారు అని చెప్తాడు. వికాస్ అతడిని మళ్ళీ కొట్టి ఇప్పుడు సరిగ్గా చెప్పు అని అంటాడు. అతను సార్ మీరు పోలీసా అని అడుగుతాడు. వికాస్ అరే కనిపించిన ప్రతివాడు మీరు పోలీసా పోలీసా అని అడుగుతారేంట్రా అని అంటాడు. అతను అంటే సార్ మీ హైట్ వెయిట్ చూసి ఎవరైనా మిమ్మల్ని పోలీస్ అని అనుకుంటారు లేదో తెలీదు, కానీ సార్ నేను మాత్రం ఇప్పుడు మీ చేతి దెబ్బ తిన్నాకమా మీరు నిజంగా పోలీస్ అని నాకు తెలిసిపోయింది, నేను చెప్పింది నిజమే కదా సార్ అని అడుగుతాడు. వికాస్ పర్లేదురా, తెలివైన వాడివే, ఇంతకీ మనలో ఏముందో చెప్పనే లేదు అని మళ్ళీ అడుగుతాడు. అతను రెండు చెంపలు అరచేతితో పట్టుకొని అది సార్ మా బాస్ సరుకు తీసుకురమ్మన్నాడు, అందుకే తీసుకుని వెళ్తున్నాం అని అంటాడు. వికాస్ ఒరే నీకు రెండు చెంపలు వాయించినా ఇంకా బుద్ధి రాలేదన్నమాట, సరేలే ఇంతకీ ఏం సరుకుంది అని అంటూ వాడి కాలర్ పట్టుకొని వ్యాన్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. వ్యాన్లో అమ్మాయిలు స్పృహ తప్పి పడి ఉంటారు. వాళ్ళలో కేశవరాజు కూతురు జీవా కూడా ఉంటుంది. గోపాల్ కూడా కార్ వ్యాన్ దగ్గరికి వెళ్ళి అమ్మాయిలని చూస్తాడు. వికాస్ గోపాల్ ఇద్దరు కేశవరాజు కూతురు జీవాని చూడగానే ఒకరు ఒకరు చూసుకుని పెద్దగా నవ్వుతారు. వాళ్ళిద్దరు ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాని ఆ రౌడీ సార్ ఎందుకు నవ్వుతున్నారు సార్ అని అడుగుతాడు. వికాస్ ఒరే అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు మీ బాస్ కూతురు ఎవరో కూడా ముందే తెలుసుకోవాలి కదా, ఇప్పుడు మీరు మీ బాస్ కూతుర్ని కూడా ఎత్తుకొచ్చారు, ఇది మీ బాస్కి ఈ పాటికే తెలిసే ఉంటుంది, మీకోసం వస్తూనే ఉండుంటాడు, ఆ కేశవరాజు వచ్చాక వాళ్ళ చేతిలో మీకుందిలే అని అంటాడు. అతడు భయంగా సార్ వీళ్ళలో మా బాస్ కూతురుందా, ఎవరు సార్ ఎవరు అని కంగారుగా అడుగుతాడు. వికాస్ జీవాన్ని చూపించి ఇదేరా మీ బాస్ కూతురు అని చెప్తాడు. ముగ్గురిలో ఒకడు ఏంటి అలా అని చెప్పి వీళ్ళని తీసుకుపోదామని అనుకుంటున్నావా, మా చేతికి వచ్చాక ఇక వదిలే ప్రసక్తే లేదు అని అంటాడు. గోపాల్ నవ్వి ఒరే నేను చెప్తుంది కూడా అదేరా, మీ బాస్ చెప్పిన సరుకుని ఆయన చెప్పిన చోటుకి చేర్చారంటే ఇంకేముంది, మిమ్మల్ని వదలనే వదలడు చంపకుండా, అందుకే మా మాట విని బుద్ధిగా వాళ్ళని మాకు అప్పగించి మీరు బుద్ధిగా మాతో పాటు వస్తారో లేదంటే మీ బాస్ చేతిలో చస్తారో మీరే నిర్ణయించుకోండి అని వాళ్ళకి బ్రహ్మాండమైన ఆఫర్ ఇస్తాడు.
ముగ్గురులో ఇంకొకడు, అసలు మీరు చెప్తున్నదంతా నిజమని మేము ఎందుకు నమ్మాలి, మాకు ఆధారం కావాలి అని అడుగుతాడు. వికాస్, ఒరే నువ్వు ఏమన్నా కోర్టులో జడ్జి అనుకుంటున్నావా, ఆధారం కావాలి అనగానే మేము ఆధారం చూపించడానికి? సరే అంతగా కుతూహలపడుతున్నావు కదా నువ్వే చూడు అని అంటూ తన ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి కేశవరాజు ప్రొఫైల్ని ఓపెన్ చేసి అందులో ఉన్న తండ్రి కూతుర్ల ఫోటోలు, అతని ఫ్యామిలీ ఫోటోలు అన్నీ చూపిస్తాడు. అది చూపించగానే వాడికి నిజంగానే ఈసారి భయంతో గుండె జారి చేతిలోకి వచ్చినంత పని అవుతుంది. ముగ్గురు వికాస్ దగ్గరకు వచ్చి అతని కాళ్ళ మీద పడి, సార్ సార్ ఇది నిజంగానే మాకు తెలియకుండా ఈ అమ్మాయిని తీసుకొచ్చాము, ఇప్పుడు కనుక మా బాస్కి తెలిసిందంటే మమ్మల్ని కంటి చూపుతూనే చంపేస్తాడు, మమ్మల్ని ఎలాగైనా కాపాడండి సార్ అని వేడుకుంటారు. వికాస్ గోపాల్ కారులో ఆ ముగ్గురిని ఎక్కించి గోపాల్తో ఆ వ్యాన్ తీసుకురమ్మని చెప్తాడు. గోపాల్, ఒరే మీరు ముగ్గురు బుద్ధిగా వెళ్ళి నా కారు ఎక్కండి అని చెప్పి వికాస్తో, ఏంటి సార్ అంత తొందరగా ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి ఆ కేశవరాజుకి భద్రంగా అప్పగించేస్తారా, అలా చేస్తే వాడికి బుద్ధి ఎప్పుడు వస్తుంది అని అంటాడు. వికాస్కి గోపాల్ మాటల్లోనే ఆంతర్యం అర్థం కాక, ఏమంటున్నావు గోపాల్, ఏం చేద్దామని అనుకుంటున్నావు అని అడుగుతాడు. గోపాల్ తను అనుకున్నది వికాస్కి చెప్పి చెప్పగానే వికాస్ నవ్వుతూ, నిజమే ఇలా చేస్తే కానీ వాడికి బుద్ధి రాదు అని అంటాడు. వికాస్ గోపాల్ చెప్పినట్టుగా కేశవరాజుకి ఫోన్ చేస్తాడు. జీవా కోసం అదే దారిలో వస్తున్న కేశవరాజు ఫోన్ ఎత్తి ఎవరు అని అడుగుతాడు. వికాస్, అయ్యో అప్పుడే మర్చిపోయావా నన్ను, నీ కొడుకుని జైలుకు పంపించాను కదా, అసిస్టెంట్ కమిషనర్ వికాస్ చంద్ర, నాతో నీకు ముందు ముందు చాలా పని ఉంటుంది కాబట్టి నా నెంబర్ని సేవ్ చేసి పెట్టుకో, ఫోన్ చేసిన ప్రతిసారి ఎవరు అని అడగకుండా అని అంటాడు. అసలే కంగారుగా భయంలో ఉన్న కేశవరాజుకి వికాస్ పేరు వినగానే కోపం అసహనం వచ్చి ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు. వికాస్, నువ్వే చేస్తావని ఎదురు చూశాను కానీ చేయలేదు కదా, అందుకే నేను చేయాల్సి వచ్చింది అని చెప్తాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.